IB Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ లో సీఎం రేవంత్ రెడ్డి జగ్గారెడ్డికి ప్రత్యేక బాధ్యతగా భూములు కోల్పోయిన 5వేల మంది రైతులకు ఇందిరమ్మ ఇళ్లను అధికారులతో కలిసి అందచేయాలని సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి జహీరాబాద్ పర్యటనలో భాగంగా TPCC working president జగ్గారెడ్డికి 5వేల మంది భూములు కోల్పోయిన రైతులకు ఇందిరమ్మ ఇళ్లను అందచేసే ప్రత్యేక బాధ్యతలు అప్పగించిన సీఎం రేవంత్ రెడ్డి. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి IB Express News ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇల్లు తెలంగాణ రాష్ట్రం వస్తే మన తలరాతలు మారుతాయి అనుకున్నాం. కానీ ఒక ధరణి వచ్చి ఉన్న వాలి లేని వాలి ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఇక్కడ దరఖాస్తు పెట్టుకోకుండా, ఒక అప్పలెంట్ అథారిటీ లేకుండా 5 సంవత్సరాలు నరక.
TGIIC chairperson Nirmala Jaggareddy గారు, చైర్పర్సన్ గారి తరఫున జగ్గారెడ్డి గారు వచ్చి నాకు ఒక సూచన చేసిండు. నేను ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా, ఈ భూములు పోయిన వాళ్లకు మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే ఇందిరమ్మ పేరు శాశ్వతంగా గుర్తు పెట్టుకుంటారు, మీరు ప్రకటన చేయాల్సిందే అని జగ్గారెడ్డి గారు వచ్చి నా పక్కన కూర్చొని పంచాయతీ పెట్టిండ్రు. 5,612 కుటుంబాలు ఉన్నాయి. భూమి కోల్పోయిన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని ఈ వేదిక మీద నుంచి ఆ రైతులకు ఈ సంతోషకరమైన వార్తను చేరవేయాల్సిందిగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ తెలియజేస్తున్నా. మా జగ్గారెడ్డి గారికి ప్రత్యేకమైన బాధ్యత ఇస్తున్నా. ఈ 5,612 కుటుంబాలను అందరినీ పిలిచి జగ్గారెడ్డి గారు మంచి భోజనం పెట్టి వాళ్ళ ఇండ్ల పట్టాలు ఇప్పించే బాధ్యత మా జగ్గారెడ్డి గారి మీదనే పెడుతున్నా. వారు వచ్చి ప్రత్యేకంగా ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా పిలిచి వాళ్ళకు ఒక భోజనం, మంచి భోజనం పెట్టి వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా వారికి సూచన చేస్తున్నా.